భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయనకి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎవరైతే దళితుల హక్కుల కోసం పోరాడి సమసమాజ స్థాపన కోసం ఆలు పెరగని పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన స్వతంత్ర సమరయోధుడిగా, అలాగే సంఘ సంస్కర్తగా, భారత మాజీ ఉప ప్రధానిగా విశిష్ట సేవలను అందించి ఒక గొప్ప వ్యక్తిత్వంతో ఈరోజు అందరినీ సమసమాజ స్థాపన కోసం అహర్నిశలు శ్రమించినటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి ఆయన ఆశయ సాధన కోసం ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క పరిపాలనలో ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఎవరైతే అణగబడిన బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ అన్ని విధాలుగా సంక్షేమ పథకాలతో అభివృద్ధి బాటలో వాళ్ళని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక సచివాలయ వ్యవస్థ ద్వారా కుల మతాల తేడా లేకుండా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలలో ఎక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలకి ఈరోజు సంక్షేమ పథకాలు అందించి వారిని దారిద్ర్య రేఖ దిగువ నుంచి వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ఆయన పాలనలో బాబు జగజ్జీవనరావు గారిని గుర్తు చేసుకునే విధంగా ఆయన ఏదైతే దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం ఏదైతే పాటుపడ్డాడో, ఆయన ఏ విధంగా కృషి చేశాడో వాటన్నిటిని కూడా ఈరోజు స్ఫూర్తిగా తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యరూపంలో దాల్చి చూపించాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మరొకసారి బాబు జగజ్జీవనరావు గారికి ఘనంగా ఆయన జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం సందర్భంగా తెలియజేస్తున్నాం.